Nellore నగరంలోని స్థానిక వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో nellore జిల్లా వైఎస్ఆర్సీపీ ఎస్టీసీఎల్ అధ్యక్షుడు పాలకీర్తి రవి మాట్లాడుతూ, నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన మేనిఫెస్టో గురించి మాట్లాడుతూ, ఇచ్చిన మాట తప్పని జగన్మోహన్ రెడ్డి అమలు చేయగలిగే పథకాలను మాత్రమే ప్రకటించారని, రూరల్ నియోజకవర్గంలో ఆదాల ప్రభాకర్ రెడ్డిని గెలిపిస్తే నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో తీసుకువెళ్తారని, అలాగే పార్లమెంట్ అభ్యర్థిగా విజయసాయిరెడ్డిని గెలిపిస్తే విశాఖపట్నంను తలదన్నే విధంగా Nellore ను తీర్చిదిద్దుతారని, కావున nellore జిల్లాలో అన్ని స్థానాలను వైఎస్ఆర్సీపీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు.
Y S R Congress party S T cell Nellore జిల్లా అధ్యక్షుడిని. నిన్నటి రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మేనిఫెస్టో జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేసిన తర్వాత ప్రజలందరూ కూడా ఒక విషయాన్ని చర్చించుకోవడం మొదలుపెట్టారు. మూడు సార్లు ముఖ్యమంత్రిగా అవకాశం కల్పించినటువంటి ఇదే రాష్ట్ర ప్రజలు, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా అనుభవం ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు, డెబ్బై మూడు వేల వయసులో కూడా అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా మేనిఫెస్టో అని ఒక చేతిలో మేనిఫెస్టో అని ఇంకో చేతిలో ఇరవై ఇరవై నాలుగున ఏర్పాటు చేయబోతున్నటువంటి విడుదల చేసేటువంటి మేనిఫెస్టోని చేతిలో పెట్టుకొని మాట్లాడినటువంటి సత్తా లేనటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు. మరి జగన్మోహన్ రెడ్డి గారు దమ్మున్న మొగుడు కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలో మేనిఫెస్టో మొత్తం అమలు చేశాను, ఈ యొక్క అమలు చేసినటువంటి మేనిఫెస్టోలో ఉన్న ప్రతి దాన్ని ఏ నైన్టీ పర్సెంట్ అమలు చేశాను కాబట్టి ఈ రోజు నేను ఈ మేనిఫెస్టోని మీ చేతిలో పెట్టుకొని ఇరవై ఇరవై నాలుగున నేను ఏదైతే మేనిఫెస్టోని విడుదల చేస్తున్నానో ఆ యొక్క మేనిఫెస్టోలో ఉన్న అంశాలన్నింటిలో కూడా తమకు వివరిస్తున్నానని చెప్పి సవినయంగా చెప్పినటువంటి ఏకైక ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. మరి చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలకు అనేకమైనటువంటి వరాల జల్లులు కురిపించారు. మరి దీనిలో ముఖ్యంగా ఎత్తుకుంటే ఎస్సీలకు సంబంధించి గతంలో దేశంలో ఎన్నడూ లేని విధంగా, దేశంలో ఎప్పుడు లేని విధంగా ఐదు వందల కుటుంబాలకు పైగా ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కువ ఉన్నటువంటి దళితులను ఒక పంచాయతీగా, దళితులు ఉన్నటువంటి ఏరియాని పంచాయతీగా ఏర్పాటు చేస్తానని చెప్పి ఈ యొక్క వరాన్ని కురిపించిన ఏకైక నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పి తెలియజేస్తున్నా. అలాగే ఇంకో విషయాన్ని తెలియజేస్తున్నా, ఈ రాష్ట్ర ఈ రాష్ట్రంలోని ప్రతి గిరిజన కుటుంబంలోని గ్రామాలు చాలా ఉన్నాయి. ఈ గిరిజన కుటుంబానికి సంబంధించినటువంటి గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఐదు వందల కుటుంబాలకు ఇచ్చిన గ్రామాలు కూడా పంచాయతీ ఏర్పాటు చేసినటువంటి ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. మరి గిరిజనులకు రెండు వందల యూనిట్లు అంటే ఈ రోజు నేను ప్రతి పల్లెటూరులో చూడడం జరిగింది, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీగా ఇచ్చినటువంటి ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారిది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని సంక్షేమ పథకాలు ఇన్నటువంటి పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు ఏర్పాటు చేసి మళ్ళా కూడా ఒకటే ఒకటి చెప్తున్నా, రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చినటువంటి టైట్లకే గిలగలగలగల కొట్టుకులాడారు. ఎవరు? తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ, అపోజిషన్ లో ఉన్నటువంటి వారు కానీ, జనసేన పార్టీకి సంబంధించిన వారిని. మరి ఇరవై నాలుగులో సేమ్ అదే మేనిఫెస్టోని డబల్ గా ఇంప్లిమెంట్ చేశాడు, డబల్ గా. దీన్ని బట్టి ఈ రోజు తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, జనసేన పార్టీ నాయకులు కానీ, బీజేపీ పార్టీ నాయకులు కానీ జనాభాలోకి ఏ మొహం పెట్టుకుని పోవాలని అని చెప్పి వాళ్ళు విలవిల్లాడుతున్నారని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే చేయూత చూస్తే డబల్ చేశాడు, ఆసరా చూస్తే డబల్ చూశాడు, నేతన్న నేస్తం చూస్తే డబల్ చేశాడు. పార్టీ ఒకటి కూడా రైతులకు రుణమాఫీ చూస్తే పదమూడు వేల ఐదు వందల నుండి పదహారు వేల రూపాయలు చేశాడు. అమ్మఒడి చూస్తే పదిహేను నుండి పదిహేడు వేల రూపాయలు చేశాడు. ఇవన్నీ కూడా ఒకదానికి తట్టుకోలేకపోతే, ఎందుకంటే ఒక విషయం తెలియజేస్తున్నా, చంద్రబాబు నాయుడుని నమ్మి తను ఎన్ని ఉచిత పథకాలు ఇచ్చినా ఆ పథకాలన్నింటికి ఆకర్షితులైనటువంటి వారు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేరని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి జనాభా ప్రజలు చాలా తెలివివంతులు చెప్పి తెలియజేస్తున్నా. ఎవరైతే హామీలు ఇస్తారో, ఎవరు డమ్మి హామీలు ఇస్తారో, ఎవరైతే ఇది నెరవేర్చ నెరవేర్చగలరో ఆ హామీలను పసిగట్టి వారికే పట్టం కట్టగలరు. ఆ పట్టం కట్టే దానిలో జగన్మోహన్ రెడ్డి గారు ముందు వరుసలో ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నా. ఇంకపోతే nellore రూరల్ నియోజకవర్గానికి సంబంధించి మన రూరల్ ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, అమ్మా మీ అందరికీ కూడా ఓ పది నిమిషాలు చెప్తాను. ఆ పది నిమిషాల్లో పదే పది మాటలు చెప్తాను. ఆ పది మాటల్లో నిజముంటేనే తల్లి, మా నిజముంటేనే తల్లి నాకు ఓట్లేయండి అని అంటారు. ఏది ఏది నిజం, ఏది అబద్ధం? నువ్వు చెప్పే ప్రతి మాటలు కూడా ప్రజలు అమ్మా పది నిమిషాలు చెప్తా, పది నిమిషాల్లో పదే పది మాటలు చెప్తా, నిజముంటేనే ఓటేయని అన్నారు. అప్పుడు ప్రజలు కూడా నిర్ణయించుకున్నారు. పది నిమిషాల్లో నువ్వు చెప్పేది పది మాటలు చెప్పేది పది మాటలు కూడా అబద్ధాలే. మరి నిన్నేం చూడాలి, ఏం నిర్ణయించుకోవాలి? మేమైతే ఒకటి చెప్తున్నాం, పదమూడు నెలల క్రితం వచ్చినటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు నూట యాభై కోట్ల రూపాయలు తీసుకొచ్చి nellore రూరల్ నియోజకవర్గాన్ని ఎక్కడ చూసినా సిమెంట్ రోడ్లు మయం చేశారు. కాబట్టి మేము ఆయనకి రుణపడి ఉన్నాం, ఆయనకే మా ఓట్లు. నువ్వు ఎన్ని అబద్ధపు మాటలు చెప్పినా, ఎన్ని అసత్య ప్రచారాలు చేసినా, కరెంటు పెరిగింది, ఉప్పు పెరిగింది, పప్పు పెరిగింది, నీళ్లు పెరిగింది, ఆఖరికి ఇసుక కూడా పెరిగిందని చెప్పినా అభివృద్ధి ఎవరైతే చేస్తారో వాళ్ళకే మేము పట్టం కడతామని చెప్పి చెప్పడం జరుగుతుంది ఈ రోజు nellore రూరల్ నియోజకవర్గ ప్రజలు. కాబట్టి ఒక విషయాన్ని గుర్తించాలా, మీరు ఎన్ని ప్రచారాలు చేసినా, ఎన్ని అవాస్తవాలు చెప్పినా, ఎన్ని అబద్ధాలు చెప్పుకుంటా పోయినా ఒకటే ఇక్కడ నమ్ముతున్నారు. పదమూడు నెలల్లో నూట యాభై కోట్ల రూపాయలు తెచ్చిన వ్యక్తి ఐదు సంవత్సరాల్లో వెయ్యి కోట్ల రూపాయలు తెస్తారని చెప్పి nellore రూరల్ నియోజకవర్గ ప్రజలు గట్టి నమ్మకంతో ఉన్నారు. అదే నమ్మకంతో, అదే విధంతో, అదే బాటలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి పట్టం కట్టడానికి nellore రూరల్ ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఇంక మీద పది నిమిషాలు పదే మాటలు పది అబద్ధాలు అనేది మానేస్తే బాగుంటుందని చెప్పి నేను అంటున్నా. ఇది చాలు. ఇంక నీ ప్రచారం మాకు తెలిసి ఇప్పటి వరకు మేము ప్రతి పల్లెటూరులో తిరిగాం, ఇరవై ఆరు డివిజన్లు తిరిగాం, పద్దెనిమిది పంచాయతీలు తిరిగాం. ఎక్కడ పట్టినా ప్రజలు నీరాజనాలు పడుతున్నారు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి. మేము ఎక్కడికి వెళ్ళినా ఒకటే మాట్లాడుతున్నారు, జగనన్నకే మా ఓటు, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి మా ఓటు. కొన్ని గ్రామాల్లో చూస్తే జగన్ పెట్టినటువంటి భిక్ష మేము తినున్నాం, ఆయనకి మేము ఎన్నుకోటు పోయాము అని ఖచ్చితంగా చెప్తున్నారు. మరి ఇటువంటిప్పుడు నీకు నలభై వేల రూపాయలు నలభై వేల ఓట్ల మెజార్టీతో నేను గెలుస్తా అని చెప్పి ఎలా చెప్పుకుంటున్నావు అని చెప్పి నేను అడుగుతున్నా. మరి ఎస్సీ ఎస్టీ కాలనీలో కూడా మేము తిరుగున్నాం. ప్రతి ఎస్సీ ఎస్టీ కాలనీలో మేము చూడగా ఒకటే ఒకటి, ప్రతి ఎస్సీ ఎస్టీ కాలనీలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తుకే మేము ఓటేస్తామని చెప్పి కరాఖండగా చెప్పేటప్పుడు నలభై వేల ఓట్లు పక్క నియోజకవర్గానికి తీసుకొచ్చి తీసుకొచ్చి నువ్వు మెజార్టీతో వస్తావని చెప్పి నేను అడుగుతున్నా. మరి నీ